హాయ్ హలో, చూడండి వెదర్ అంతా కూడా ఎంత కూల్ అయిపోయిందో. ఎండ ఉంది ఓ పక్కన, కానీ చల్లటి గాలి, వర్షం కూడా పడుతుంది ఇక్కడ. సో అసలు ఎంత చల్ల గాలి వస్తుందంటే మబ్బు అయితే నల్లగా మూసుకొస్తుంది. నాకు కాఫ్ ఇంకా తగ్గలేదు. ఈరోజు కూడా మొత్తం రెస్ట్లోనే ఉన్నాను. ఇంకొంచెం నీరసం ఉంది నాకు, దగ్గు అయితే అస్సలు తగ్గట్లేదు. మెడిసిన్స్ అయితే తీసుకున్నా. చూడండి అసలు ఎంత గాలి వస్తుందో. మళ్ళీ ఓ పక్కన ఎండ విపరీతంగా ఉంది, కానీ నల్లగా మబ్బు మాత్రం నల్లగా పట్టుకొని వచ్చింది. కానీ పెద్ద వర్షమే ఇప్పుడు పడేలా ఉందన్నమాట. సో చూడండి మబ్బు చూడండి ఎలా పట్టిందో. ఆల్రెడీ సన్న జల్లు అయితే పడుతుంది. సరే దీని మీద అంతా చినుకులు పడ్డాయి. చాలా బాగుంది కూల్గా వెదరు. చూడండి ఎంత గాలి వస్తుందో. సో కొంచెం ఓపిక వచ్చింది కదా, కొద్ది కొద్దిగా అయితే సర్దుకున్నా కిచెన్. నేను మార్నింగ్ నుంచి కొంచెం కిచెన్ సర్దుకున్నా, ఇంకా కొంచెం ఉన్నాయి సర్దాల్సినవి. పనమ్మాయి వచ్చి పొద్దున తోమేసి వెళ్ళింది. అండ్ మా ఫ్రెండ్ అయితే ఈరోజు కూడా వాళ్ళ ఇంటి దగ్గర బ్రాహ్మణులకి వంటలు చేసి పంపించే వాళ్ళు ఉన్నారంట. సో వాళ్ళకి చెప్పి ఈ రోజుకి నాకు కర్రీస్ పంపించింది. ఈరోజు కూడా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉండాలండి కంపల్సరీ. చూడండి దోసకాయ పప్పు, రసం, పెరుగు కూడా పంపించింది వేసేసుకున్న, చిక్కుడుకాయ కూర, కొబ్బరి పచ్చడి. అసలు ఎంత బాగున్నాయి అంటే టేస్టీగా చాలా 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 బాగున్నాయి. సో మా ఫ్రెండ్ అయితే ఇవాళ పంపించింది. ఆఫ్టర్నూన్ తినేసాను నేను. అసలు నిలబడే ఓపిక లేదు ఫస్ట్, ఎందుకనో చాలా ఈసారి ఫీవర్కి అయితే చాలా అంటే చాలా నీరసంగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే నేను కొంచెం టీ పెట్టుకుంటున్నా, వేడివేడిగా టీ పెట్టుకుని తాగి చారుపొడి చేస్తాను ఇవాళ. మా అమ్మ స్టైల్లో చారుపొడి చాలా బాగుంటుంది. అది వేడివేడి అన్నంలో పోపు పెట్టమన్నమాట, అది చాలా బాగుంటుంది. నేనైతే చారుపొడి చేసి చూపిస్తాను ఇవాళ. ప్రస్తుతం టీ పెట్టుకున్నా. బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం కూడా స్టార్ట్ అయింది. పదండి చూద్దాం. మొత్తం ఎండపోయింది, వర్షం పడుతుంది. వర్షం స్టార్ట్ అయింది, మొత్తం గాలి తగ్గింది, వర్షం స్టార్ట్ అయింది, మంచిగా కూల్ అయిపోయింది వెదర్ అంతా.